2025 సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవంని ఈ సంవత్సరం నూతన ఉపాధ్యాయ దినోత్సవం కూడా జరుపుకోబోతున్నారు. ఎందుకంటే ఆ రోజు నూతన ఉపాధ్యాయులు పాఠశాలలో అడుగు పెట్టబోతున్నారు. ఇదైతే ఫిక్స్. ఈరోజు పేపర్లో కూడా ఆగస్టు 15లోగా డిఎస్సి ఫలితాలు అనేవి విడుదలవుతాయని, 16వ తేదీ నుండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుందని ప్రకటన ఇవ్వడం జరిగింది. ఆగస్టు నెలాఖరులోగా పోస్టింగ్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. అయితే ఈ సంవత్సరం సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవంకి నూతన టీచర్లు అయితే స్కూల్లో ఉండబోతున్నారు. అయితే ఏపీడిఎస్సిలో స్పోర్ట్స్ కోటాలో ఉన్న 421 పోస్టులకు సంబంధించిన వివరాలు ఇంకా సాప్ నుంచి అందలేదు. అవి రాగానే జిల్లాల్లో కట్ ఆఫ్ మార్కులు ప్రకటిస్తారు. ఈలోగా మార్కులు నార్మలైజేషన్ ప్రక్రియ పూర్తి చేస్తారు. నెలాఖరులోగా కొత్త టీచర్లకు పోస్టింగ్ ఇవ్వాలని పాఠశాల విద్యాశాఖ యోచిస్తుంది. అయితే కొత్తగా వచ్చే 16,347 మంది ఉపాధ్యాయులకు వారాంతాల్లో శిక్షణ ఇవ్వాలని యోచిస్తుంది. సాధారణంగా ఈ శిక్షణ పోస్టింగ్లకు ముందే పూర్తి చేస్తారు. ఇప్పటికే విద్యా సంవత్సరం ప్రారంభం కావడం వల్ల చాలా పాఠశాలల్లో టీచర్ల కొరత కూడా ఉండడం వల్ల టీచర్ల నియామక అనంతరం 4, 5 శని ఆదివారాల్లో శిక్షణ ఇవ్వాలని అధికారులు భావిస్తున్నారు. మొత్తంగా సెప్టెంబర్ మొదటి వారం నుంచే కొత్త టీచర్లు పాఠశాలల్లో చేరనున్నారు. ఇక ఫైనల్ కీలో కూడా చాలా తప్పులు ఉన్నాయని చాలామంది అభ్యర్థులు ఫిర్యాదు చేస్తున్నారు. మెగా డిఎస్సి తుది కీలోనూ కొన్ని ప్రశ్నలకు జవాబులు తప్పుగా ఉన్నాయని నెల్లూరుకు చెందిన ఓ అభ్యర్థి డిఎస్సి హెల్ప్లైన్ నెంబర్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేశారు. జూలై 1వ తేదీన ఉదయం విడతలో నిర్వహించిన హెచ్జిటి పరీక్షలో 4 ప్రశ్నలకు తుది కీలో తప్పులు దొర్లాయని పేర్కొన్నారు. ప్రాథమిక కీపై అభ్యంతరాలు తెలిపినా పరిగణలోకి తీసుకోలేదని వెల్లడించారు. వీటిని పరిశీలించాలని అభ్యర్థించారు. అంతేకాకుండా హెచ్జిటి పరీక్షలో జూలై 2వ తేదీన మధ్యాహ్నం జరిగిన పరీక్షలో 41వ ప్రశ్న తిక్కనకు సంబంధించి క్రింది వారిలో సరికానిది అని అడిగారు. ఆ ప్రశ్నని ప్రశ్నలో ఆన్సరు, దానికి గల ప్రూఫ్ను కూడా పత్రికలో ఇచ్చి ఈ ప్రశ్న తప్పుగా ఉందని చెప్పి అభ్యంతరాన్ని తెలియజేశారు. ఈ విధంగా చాలామంది తుదికీలో కూడా తప్పులు దొరకడం వల్ల వారు మార్కులు కోల్పోతున్నారని వాళ్ళ యొక్క అభ్యంతరాలని ఫిర్యాదుల మేరకు తెలియజేయడంతో వీళ్ళందరి ఫిర్యాదుల్ని పరిగణలోకి తీసుకుని రిజల్ట్ అనేది ఇవ్వబోతున్నారని సమాచారం. మొత్తానికి ఏదేమైనప్పటికీ ఆగస్టు 15లోగా రిజల్ట్ అనేది ఇవ్వబడుతుంది. సెప్టెంబర్ 5 టీచర్స్ డే కల్లా నూతన టీచర్స్ అందరూ కూడా అడుగు పెట్టబోతున్నారు. Thank you for watching. Please like, share and subscribe my channel.